ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. మనము ఈ భర్తృహరి సుభాషితాలు నేడు 7వ శ్లోకం నుంచి 10వ శ్లోకం వరకు చెప్పుకోబోతున్నామమ్మా. ఈ రోజుతో ఈ యొక్క నీతి శతకంలో కొన్ని పద్ధతులు ఉంటాయని చెప్పుకున్నాం కదా. ఆ మూర్ఖ పద్ధతిని, సుజన పద్ధతి, దుర్జన పద్ధతి, విద్వత్ పద్ధతి, పరోపకార పద్ధతి, ఇంకా ఎన్నో పద్ధతులు ఉన్నాయి. అందు మొదటి పద్ధతి అయినటువంటి మూర్ఖ పద్ధతి మనం నేటితో చెప్పుకోవటం ముగించుకోబోతున్నాం ఏమ్మా. అందుకని ఇవాళ 4 శ్లోకాలు చెప్పుకోబోతున్నాం. యదా కించిద్జ్ఞోహం గజ ఇవ మదాంధః సమభవం తదా సర్వజ్ఞోస్మీత్యభవదవలిప్తం మమ మనః. యదా కించిద్బుధజన సకాశాదవగతం తదా మూర్ఖోస్మీతి జ్వర ఇవ మదో మే వ్యపగతః. మళ్ళీ మనం తెలుగులో కూడా చెప్పుకుంటున్నాం కదా, ఏనుగు లక్ష్మణ కవి గారి పద్యం కూడా చెప్పుకున్నాక అప్పుడు అర్థం చెప్పుకుందాం. తెలివి యొకింత లేని ఎడ తృప్తుండనై కరిభంగి సర్వమున్ తెలిసితినంచు గర్వితమతిన్ విహరించితిన్ దొల్లి ఇప్పుడు జ్వలమతులైన పండితుల సన్నిధి నించుక బోధశాలినై తెలియని వాడనై మెలగితిన్ గతమయ్యనితాంత గర్వమున్. అంటే ఏమిటి అంటే, ఒకప్పుడు నేను కొద్దిగా తెలుసుకొని ఉన్న కాలమున, అంటే కొంచెమే మనకి పరిజ్ఞానం ఉన్నప్పటికీ ఆ కాలంబున మదించి నేనే సర్వజ్ఞుడను అని తలంచి తిని. ఇప్పుడు అంటే ఎట్లా మదించి అంటే మదపుటేనుగు వలె అన్నమాట అన్నట్లుగా మదించిన ఏనుగులాగా నేనే సర్వజ్ఞుడిని అని గర్వించేవాడిని. ఇప్పుడు పెద్దల నుండి, జ్ఞానుల నుండి, పండితుల నుంచి అంటే కొంచెం తెలుసుకుని నేనేమో తెలియని మూర్ఖుడని, నాకేమీ తెలియదు అని గ్రహించి తిని నన్ను జ్వరంలాగా పట్టి పీడిస్తూ ఉన్నటువంటి గర్వమంతా కూడా తొలగిపోయింది అన్నట్లుగా. తదుపరి శ్లోకం ఏమిటి అంటే, క్రిమికులచితం లాలాక్లిన్నం విగంధి జుగుప్సితం నిరుపమరస ప్రీత్యా ఖాదన్ ఖరాస్థివి నిరామిషం సురపతిమపి స్వపార్శ్వస్థం విలోక్య న శంకతే నహి గణయతి క్షుద్రో జంతుః పరిగ్రహ ఫల్గుతాం అని చెప్పి.
దీన్ని మనం తెలుగులో చెప్పుకుంటే, క్రిమి సముదాయ సంకులము గేవల నింద్యము పూతగంధహేయమును నిరామిషంబును ఖరాంగభవం బగు నెమ్మున్ గుక్కదా నములుచుంజెంతనున్న సురనాథుని గన్గొని సిగ్గుంజెంద దల్పమని నిజ స్వభావమును చందన్ అన్నట్టుగా, చందన్ అల్పమని నిజ స్వభావము దలంపదు నీచపుంబ్రాణి ఎయ్యడన్ అని చెప్పి. అర్థమేమిటి అంటే, పురుగులు పట్టి నోటి నుండి కారు జొల్లు చేత తడిసిన, అంటే నోటి నుండి కారు జొల్లు అంటే ఏమిటి? లాలాజలం లాగా. ఇప్పుడు ఏదన్నా తింటూ ఉంటే లాలాజలం వస్తుంది చూడండి, అట్లా పురుగులు పట్టి జొల్లుతో తడిసి, నోటి నుండి కారు జొల్లు చేత తడిసిన కంపు కొడుతూ ఉన్న రోత పుట్టించే మాంసం లేని గాడిద ఎముకను. అదేమన్నా పోనీ మాంసంతో ఉందా ఎముక పోనీ తింటోంది అంటే లేదు, మాంసము లేనిది అగు గాడిద ఎముకను మిక్కిలి ఇష్టముచే కొరుకుచు. ఎట్లా ఇదంతా ఏమిటి తినేది అంటే కుక్కమ్మ. కుక్క అని చెప్పుకున్నాం కదా. కుక్క ఏం చేస్తోందిట? ఒక ఎముకని, అది కూడా గాడిద ఎముకని. గాడిదకు అసలు కండ ఉంటుందా అమ్మ? చాలా తక్కువ ఉంటుంది, గాడిదకు అసలు కండే ఉండదు కదా. అట్లాంటి గాడిద ఎముకని పురుగులు పట్టిపోయి దాని నుంచి ఈ కుక్క నోటంచి లాలాజలంతో ఆ ఎముకంతా తడిసిపోయి కంపు కొడుతూ రోత పెట్టిస్తూ మాంసం అనేది ఆ ఎముక చుట్టూ లేకపోయినప్పటికీ చాలా రుచిగల వస్తువు ఇది అని చెప్పి ఆ కుక్క ప్రీతితో కొరుకుతూ ఉందిట. ఒక్కొక్కప్పుడు మనం చూస్తూ ఉంటాం రోడ్ల మీద అక్కడ, అసలు అది ఏం కొరుకుతోందో ఏం తింటోందో మనకు అర్థం కాదు. ఉత్త ఎముక ముక్కనే నోహ నవ్వులుతూ ఉంటుంది కుక్క కదా. అట్లా కొరుకుతూ ఉన్న కుక్క పక్కన దేవేంద్రుడు వచ్చి నిలబడినా అతడిని చూచి అది సిగ్గుపడదుట. అయ్యో ఇంతటి దేవేంద్రుడు వచ్చాడే, మన పక్కన నుంచున్నాడే అనేటువంటి జ్ఞానం కూడా దానికి కలగదు. నేనేమిటి ఇట్లాంటి పని చేస్తున్నా, ఇంత దేవేంద్రుడి ముందు ఇంత హీనమైన పని చేస్తున్నానేమిటి అని కూడా దానికి జ్ఞానం కలగదు. అతడిని చూచి కనీస సిగ్గుపడదు. అంటే ఏమిటి? కనీసం తను చేసేటువంటి పని చెడ్డది అనేటువంటి జుగుప్స కూడా దానికి కలగదన్నమాట. అట్లా నీచ ప్రాణి తాను చేపట్టిన వస్తువు యొక్క తుచ్చ స్వభావాన్ని లెక్క పెట్టదు కదా. అంటే ఇప్పుడు నీచ స్వభావం కలిగిన వారు ఉంటూ ఉంటారు. నీచ స్వభావం అంటే వేరే కాదమ్మా, ఇవి చెప్పుకున్నాం కదా, మనందరిలో కూడా కొన్ని కొన్ని లక్షణాలు ఉంటాయి. కొన్ని బహిర్గతం అవుతాయి, కొన్ని లోపలనే ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి మనం తెలుసుకుని మార్చుకోవాలి. లేదు ఈ లక్షణాలు ఎక్కడైనా మన చుట్టూరా కనిపిస్తూ ఉంటే మనం అక్కర్లేని పోరాటాలకి బయలుదేరి మార్చేసేసి ఓహో ఇది చేసేద్దాం అనే తలంపు లేకుండా జాగరూకులమై ఉండడానికి ఈ శ్లోకాలు మనకి పనికి వస్తాయని మనం ముందర ఎపిసోడ్స్ లో చెప్పుకున్నాం. అట్లా ఏమిటి అంటే ఇక్కడ నీచ ప్రాణు నీచులు వాళ్ళు పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అనటం ఒక ఎత్తు అయితే, అసలు వాళ్ళ ఆలోచనల నుండి వారి చర్యల నుండి ఇది తప్పు అని ఎంతటి పెద్దవాళ్ళు, సుస్వభావులు, ఎంతో జీవితంలో ఆరితేరిన వాళ్ళు, ఇది కాదు నాయన, నీ పంథా తప్పు, నీ మార్గం తప్పు, నువ్వు మరల్చుకో అని చెబుదామని వెళ్ళినా కూడా వాళ్ళకి ఇటువైపు దృష్టి మరల్చాలన్న బుద్ధి కలుగదు. ఎందుకంటే వాళ్ళకి అదే బాగుంటుంది. ఇప్పుడు ఆ కుక్క చూడండి, ఆ ఉత్త దాన్నే దాన్ని కొరుక్కుంటూ ఎంత ఆనందం పొందుతోంది. అట్లాంటి స్వభావం కలిగిన వారు ఇహ యువతల ఉండేటువంటి మంచి ఇది వాళ్ళు లక్ష్య పెట్టరు, వాళ్ళకి అదే బాగుంది అని చెప్పి అదే పంథాలోనే పడి తిరుగుతారు, పడి ఉంటారు అన్నట్లుగా ఆలోచనాపరంగా. తదుపరి శ్లోకం ఏమిటి అంటే, శిరస్సర్వం స్వర్గాత్ పశుపతి శిరస్తః క్షితిధరం మహీధ్రాదుత్తం గాదవనిమవనేశ్చాపి జలధిం అధో గంగాసేయం పదముపగతాస్తోకమథవా వివేకభ్రష్టానాం భవతి వినిపాతః శతముఖః. దీన్ని తెలుగులో ఏమని చెప్పుకున్నారు, ఏమని చెప్పారు? ఆకాశంబున నుండి శంభుని శిరం వందుండి సీతాదృశి శ్లోకంబైన హిమాద్రి నుండి భువి భూలోకంబునందుండి యస్తోకాంభోదింబ యోధి నుండి పవనాంధో లోకం జేరగంగా కూలంకష పెక్కు భంగులు వివేకభ్రష్ట సంతాపముల్ అని చెప్పి. అంటే ఏమిటి అర్థము అంటే, గంగానది స్వర్గము నుండి మొదట శివుని తలపైకి దిగింది. తర్వాత ఏం చేసింది? అక్కడి నుండి హిమాలయం మీదకి, హిమాద్రి నుండి భూమి మీదకి, భూమి నుండి సముద్రంలోకి, సముద్రం నుండి పాతాళానికి. ఏం జరిగింది ఇక్కడ? క్రమక్రమంగా క్రమక్రమంగా జారి పడిపోయింది. తెలివిమాలి ఉన్నత స్థితి నుండి తొలగిన వాళ్లకు ఇలాగే పలు రకాల పాట్లు తప్పవు అని. తెలివి తక్కువతనంగా ఒక ఉన్నత స్థానం భగవంతుడు కలిగించినా కూడా తెలివి తక్కువతనంతో ఆ స్థానాన్ని వదులుకుని దిగజారిపోతూ ఉంటే ఇక్కట్లు తప్పవు, కష్టాలు తప్పవు. అది ఏ అంశమైనా సరే, అటు లౌకికమైన అంతే, ఇటు ఆధ్యాత్మికమైన అంతే. ఆధ్యాత్మికంగా ఎంతో ఉన్నత దశకు వచ్చి ఒక దశకు వచ్చేసామని కూర్చుంటే అవదు. సాధన అనేది ప్రతి క్షణము కూడా జరుగుతూ ఉండాల్సిందే. ఏ నిమిషం ఎమరపాటుగా ఉన్నా మరలా కిందికి టకటకటక స్టెప్స్ దిగి మనం అధోగతి చెందేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే లౌకికంగా తీసుకుంటే చక్కగా ఒక స్థాయికి వస్తారు. ఇలాంటివి మన కళ్ళ ముందు మనం ఎందరినో చూస్తూ ఉంటాం. ఒక స్థాయికి పురాకృత పుణ్యవశాత్తు ఆ లక్ష్మీ కటాక్షం వలన ఒక స్థాయికి వస్తే అక్కడితో సంతృప్తి చెందరు. ఇంకా ఏదో ఎక్కువ స్థాయికి వెళ్ళాలి అని చెప్పి తెలివి తక్కువతనంగా ఇంకా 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 పక్క పుంతలు తొక్కేసి అనవసరంగా ఉన్నటువంటి ఉన్నత స్థితిని కూడా తొలగించుకుని ఇక్కట్లు ఇక్కట్లు అంటే కష్టాలు పడేవారిని కూడా నిజ జీవితంలో చూస్తూ ఉంటాం. కాబట్టి ఆ రీతిగా కూడా మనం జాగరూకులమై ఉండాలి అన్నట్లుగా. అంటే ఉన్నదానితో సంతృప్తి చెందాలి. ఏది? లౌకికంగా. ఆధ్యాత్మికంగా అయితే అసలు దిగజారకుండా చాలా జాగ్రత్తగా కఠోర సాధన నిరంతరం చేసుకుంటూ ఉంటేనే పురోగతి సార్థకత అన్నట్లుగా. ఏమ్మా ఇంకోటి ఏంటంటే ఇహ మూర్ఖ పద్ధతిలో ఇది చివరి శ్లోకమమ్మ. శక్రో వారయితుం జలేన హుత భుక్ఛత్రేణ సూర్యాతపో వాగేంద్రో నిశితాంకుశేన సమదో దండేన గౌర్గర్దభః వ్యాధిర్భేషజ సంగ్రహైశ్చ వివిధైర్మంత్ర ప్రయోగైర్విషం సర్వస్యౌషధమస్తి శాస్త్రవిహితం మూర్ఖస్య నాస్త్యౌషధం. ఇది మనకి తెలుగులో ఏం చెప్పారు అంటే అమ్మా, జలముల నగ్ని ఛత్రమునం జండమయూఖుని దండతాడనంబుల వృషగర్ధభంబులును బొల్పగుమత్త కరీంద్రమున శృణిం జలంగడు రోగమౌషధముచే విషముం దగు తగు మంత్ర యుక్తి నిమ్ములం గద జక్కజేయనగు మూర్ఖుని మూర్ఖతమాన్పవచ్చునే. అంటే ఏమిటి అంటే నీటితో నిప్పును, గొడుగుతో ఎండను, అంకుశంతో మదపుటేనుగును. మదపుటేనుగుని అంకుశంతో మావటివాడు ఇలా పొడుస్తూ కంట్రోల్ చేస్తూ ఉంటారు కదా. కర్రతో గాడిదని, ఎద్దు లాంటి జంతువులను కర్రతో అదిలిచి భయపెడుతూ ఉంటారు. నిప్పును ఎలా చల్లారుస్తారు? నీటితో. గొడుగుతో ఏం చేస్తా? ఎండని ఎలా అదుపులోకి తీసుకోవచ్చు? కొంచెం ఒక ఛాయ గొడుగును పెట్టుకుంటే కాస్త మన మీద ఎండ ప్రభావం తగ్గుతుంది కదా. అట్లా మందులతో రోగాన్ని, రకరకాల మంత్రప్రయోగాలతో విషాన్ని నివారించవచ్చు. ఇలాంటి వాటికన్నిటికీ తగిన మందులను, అంటే పైన పేర్కొన్నటువంటి నివారణోపాయాలను శాస్త్రం చెప్పింది. కానీ మూర్ఖుని మూర్ఖత్వాన్ని తొలగించే మందును మాత్రం ఏ శాస్త్రము చెప్పలేదు. అది ఇవన్నిటినీ కూడా ప్రకృతి రీత్యా కానీ, లేదు మనలో ఉన్నటువంటి రోగాలు, రకరకాల మంత్ర ప్రయోగాలని, వీటన్నిటిని కూడా నివారించుకోవటానికి తగు తగు సూచనలు శాస్త్రం పేర్కొంది. కానీ అంతటి శాస్త్రము కూడా మూర్ఖుల యొక్క మూర్ఖత్వాలను తొలగించే మందుని మాత్రం కనుక్కోలేకపోయింది, ఏ శాస్త్రము కూడా చెప్పలేకపోయింది అని చెప్పి. మరెలా అంటే మనము స్వభావాలని ఇట్లాంటి పెద్దవాళ్ళు చెప్పినటువంటి నీతి వాక్యాలు, సుభాషితాలు, ఇప్పుడు సుభాషితాలు అనేది భర్తృహరి మహాకవి చెప్పారు. జీవితాన్ని, సమాజాన్ని కాచి వడబోసి చెప్పినటువంటి శ్లోకాలు ఇవి. అట్లా కాకుండా మరి మామూలుగా తీసుకుంటే మన పెద్దవాళ్ళు అనుభవంతో చెప్తున్నాను రా నాయన అంటూ ఉంటారు. అట్లా అనుభవంతో చెప్పేవి ఎందుకంటే మన వయసుని దాటి ముందరికి వెళ్ళిన వాళ్లే అనుభవజ్ఞులు కదా. అట్లా వాళ్ళు అనుభవంతో చెప్తూ ఉన్నప్పుడు మనం అవి కూడా కొంచెం దృష్టిలో పెట్టుకుని మన యొక్క పరిస్థితులకి అనుగుణంగా ఏదైనా ఆ సందర్భం వచ్చినప్పుడు వాళ్ళు చెప్పినటువంటి అంశం కూడా మనం ఇంప్లిమెంట్ చేసుకుంటూ ఉంటే కొంతవరకు మనం ఈ కష్టాల పాలయ్యేటువంటి అవకాశం తగ్గుతుంది అన్నట్లుగా. ఆ రీతిగా మూర్ఖుల యొక్క మూర్ఖత్వాన్ని తొలగించడానికి శాస్త్రంలో అయితే ఏ యొక్క ఉపకరణాన్ని కూడా చెప్పలేదు అని చెప్పి చెప్తున్నారు. అంత భయంకరమైనది మూర్ఖత్వం అన్నట్లుగా. సరేనా? రేపు విద్వత్ పద్ధతి కొనసాగించుకుందామమ్మా. జై శ్రీరామ్. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః.